Welcome to B6 News. Teenmar మల్లన్నపై ఫిర్యాదు చేసిన రెడ్డి జాగృతి. తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా కండించిన రెడ్డి జాగృతి అధ్యక్షుడు బుట్టంగారి మాధవరెడ్డి. రెడ్డిలపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్లో తెలంగాణ రాష్ట్ర రెడ్డి జాగృతి అధ్యక్షులు మాధవరెడ్డి ఆధ్వర్యంలో తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్పై రెడ్డి జాగృతి సభ్యులతో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు బుట్టంగారి మాధవరెడ్డి మాట్లాడుతూ ఈ నెల 2వ తేదీన వరంగల్ బీసీ రాజకీయ సభలో తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు మా రెడ్డి జాతి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా అసభ్య పదజాలంతో దూషించాడని ఆగ్రహం వ్యక్తం చేశాడు. వెంటనే రెడ్డి సమాజానికి మల్లన్న క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ నెల 10వ తేదీ తర్వాత మా తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జాగృతి సభ్యులు సోమిరెడ్డి, హరినాథ్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆనంద్ రెడ్డి, శేఖర్ రెడ్డి, విజయ్ రెడ్డి, రవీందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఆనంద్ రెడ్డి, మల్లారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము తీన్మార్ మల్లన్నను చింతపండు నవీన్ ఒకటి అడగదలుచుకున్నాం. నువ్వు ఎమ్మెల్సీ అయ్యిండి, ప్రజాప్రతినిధి అయ్యిండి, ఒక జాతి మీద వివక్షతోటి ఒక జాతి పైన అసభ్య పదజాలంతో వాడడం సరైనదేనా? ఇతను గతంలో ఆ వేదిక మీద కొన్ని విషయాలు మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? రెడ్లు బీసీల ఉచ్చదాగాలని మాట్లాడిండు. మేము నిన్ను సూటిగా అడుగుతా ఉన్నాం, నువ్వు క్యూన్యూస్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఒక్కొక్క రూపాయి నాకు ఇవ్వండి, చాయ్ పైసలు ఇవ్వండి, టిఫిన్ పైసలు ఇవ్వండి అన్నప్పుడు ఆ డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా ఉచ్చదాగినవా, లేదంటే ఇంకేమైనా తిన్నవా? ఇప్పటికి కూడా నువ్వు చెప్తా ఉన్నావు, నువ్వు అన్ని వేదికల మీద మాట్లాడుతూ ఉన్నావు కదా, ఏమని మాట్లాడుతూ ఉన్నావు? నాకు బీసీల ఓట్లు వద్దు అంటే ఎన్నికలు గెలిచిన తర్వాత నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు వచ్చే ఎన్నికలలో ఏ ఏ పదవికి నువ్వు నిలబడ్డా కూడా అప్పుడు రెడ్లు ఓట్లు వేస్తారా, మిగతా కులాల ఓట్లు వేస్తే కూడా గమనిద్దాం. దాంతోపాటు నువ్వేమంటావు ఉన్నావు, ప్రతి దగ్గర నాకు రెడ్ల ఓట్లు వద్దు, రెడ్ల ఓట్లు నాకు వద్దే వద్దు అంటున్నావు. అదే మాట నీ పిల్లలను ఎత్తుకొని ఆ భగవంతుడి సాక్షి ఒక మాట చెప్పు, నేను రెడ్ల రాజకీయ నాయకుల దగ్గర, రెడ్డి వ్యాపారుల దగ్గర, రెడ్ల దగ్గర కూడా ఏ ఒక్క రూపాయి ఇప్పటిదాకా తీసుకోలేదు. ఒకవేళ ఏ ఒక్క రూపాయి తీసుకున్నా కూడా వాళ్ళ ఉత్స తాగినట్టే అని నువ్వు బహిరంగంగా చెప్పు. అదే కాకుండా ఇక ముందు కూడా ఏ రెడ్డి రాజకీయ వ్యాపారవేత్తలం కానీ, ఏ రెడ్డికి ప్రజానాయకులం కానీ నేను బెదిరియను, బ్లాక్మెయిల్ చేయను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్క రూపాయి కూడా తీసుకున్నట్టయితే నేను ఈ రెడ్ల ఉచ్చ తాగినట్టే అని నువ్వు గంటాపదంగా చెప్పాలి. అంతేకాదు, నువ్వు గత ప్రభుత్వం నిన్ను బెదిరించినప్పుడు, గత ప్రభుత్వం నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు నిన్ను కాపాడింది మందముల పరమేశ్వరరెడ్డి. ఆయన రెడ్డి జాతి బిడ్డని. నీకు ఆర్థికంగా అనేకమైనటువంటి రక్షణ కల్పించినటువంటి వ్యక్తి సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, ఆయన కూడా రెడ్డి బిడ్డని. నువ్వు ఈ సమాజంలో అనేకమైనటువంటి దుర్మార్గాలు చేసినప్పుడు నీకు రక్షణగా ఉన్నది రెడ్డి జాతి బిడ్డలు. నువ్వు ఇలా అది మరిచి రెడ్లపైన అసభ్య పదజాలంతో మాట్లాడుతూ ఉన్నావు. మేము అడుగుతూ ఉన్నాం, నువ్వు మున్నూరు కాపు వ్యక్తివి, నీకు మున్నూరు కాపు వ్యక్తికి నీకు బీసీలకేం సంబంధం? బీసీలు సబ్బన కులాలు రెడ్లతో ఉంటారు, వాళ్ళు వ్యవసాయదారులుగా ఉన్నారు. రెడ్ల వ్యవసాయంలో అనేక కులాలు రెడ్లతో కలిసి పనిచేసారు. కానీ ఏనాడు కూడా బీసీలు మున్నూరు కాపులకు సంబంధం లేదు. నువ్వు ఇలా చాలామంది అంటా ఉన్నారు, నీ మున్నూరు కాపు పరువు తీసుకోవడానికి వాళ్ళే మున్నూరు కాపు బిడ్డలే, ఈయన మా కులాల్లో చీడపురుగు, ఈయన కులాల మధ్యలో చిచ్చు పెడతా ఉండు, ఇలాంటి వ్యక్తి ఉండకూడదంటా ఉన్నారు. నువ్వు గతంలో అనేకమైనటువంటి నీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఓసీలు 18.9% అని రిపోర్ట్ ఇవ్వండి. అంటే ఈ సమాజంలో ఏ కులం ఎంత ఉందో సంఖ్య తెలియకుండా కూడా నువ్వు ఏదో నిందేయాలని, ఇలా బురద చల్లాలని, ఇక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పేదవాళ్ళకు అందుతున్నాయని నీ కడుపు మంటతోటి నువ్వు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, నువ్వు ఎదగడానికి అటు బీసీలను ఇటు రెడ్లను అనేక మందిని వాడుకొని నువ్వు ఇబ్బంది పెడతా ఉన్నావు. ఏదైతే వరంగల్ సభ వేదిక మీద ఉన్న ఆర్ కృష్ణ గారు ఉన్నారో, ఆర్ కృష్ణ గారు గుర్తు కూడా మేము మాట్లాడినాం. నువ్వు ఉన్నటువంటి సభలో ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడితే నువ్వు కూడా ఈ మాటలు సమర్థిస్తున్నావు అంటే, నేను ఏనాడైనా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో నేను ఏనాడైనా రెడ్లను ఒక మాట అన్ననా అని తను అడుగుతూ ఉన్నాడు. అదే మాట కూడా మేము ఆర్ కృష్ణ గారు చెప్పినాం, మీరు కూడా బయటకు వచ్చి ఆ మాటలకు బహిరంగ క్షమాపణ వాళ్ళని అడగాలి, ఏ చింతపండు నవీన్ చెప్పించాలి, లేకపోతే మీరు వేదిక మీద ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా రెడ్లు తప్పు పట్టవలసిన అవకాశం ఉంది కాబట్టి మీరు తక్షణమే చింతపండు నవీన్ తోటి బహిరంగ క్షమాపణ చెప్పించండి కూడా మేము ఆర్ కృష్ణ గారికి డిమాండ్ చేసినాం. ఈ సమాజం గమనించాల్సింది ఇలాంటి వ్యక్తులను, ఇలాంటి చీడపురులను ఇక ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ పదవి కోసం వీళ్ళు పోరాటం చేసినా, ఏ పదవి కోసం వీళ్ళు ఎన్నికలకు పోయినా కూడా కేవలం ఇలా రెడ్లే కాదు, నీ జాతి ఎవరైతే బీసీలు అనుకుంటున్నావో బీసీలతో పాటు నీ కులం మున్నూరు కాపులు కూడా ఇలా నీ పైన విరుచుకపడతా ఉన్నారు. ఇలాంటి చీడ పురుగు ఏ కులంలో ఉండదు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ తెలియజేయనిది ఏంటంటే, మొన్న జరిగిన వరంగల్ బీసీ రాజకీయ మీటింగ్లో ఈ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లయ్య మా రెడ్డి జాతిని పూర్తిగా అవహేళన చేసినందుకు మా మనోభావాలు దెబ్బతిని ఈరోజు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో అతని మీద కంప్లైంట్ చేసేందుకు రావడం జరిగింది. ఎవరికైనా భారత రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించింది. కానీ ఇట్లా ఒక జాతిని ఉద్దేశించి ఒక కులాన్ని మా పెద్ద మనుషులందరినీ పిలుస్తాం. ఇప్పుడు మా అధ్యక్షుడు చెప్పినట్టు 10వ తారీఖు లోపల కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇతనిపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేయాలి. ఈయన రాజకీయాలకు పనికిరాడు. ఏమున్నా బ్లాక్మెయిల్ చేయాలి, డబ్బులు సంపాదించుకోవాలి. ఇవాళ పూటకో వేషం కట్టుకుంటా ఈ అందరినీ ప్రలోభాలు పెట్టుకుంటా మొన్న ఏం పెట్టిండు, బీసీ గర్జన మీటింగ్ సక్సెస్ అయింది అనుకుంటారా ఏంది? మొత్తం ఫెయిల్ అయింది. వరంగల్లో బీసీల ఇజ్జత్ తీసిండు. ఎవరు ఆయన పెట్టుకుంది ఏంది? రాబోయే ఎమ్మెల్సీ 3 ఎలక్షన్ల గురించి కేవలం సుందరాయనో ఏమోనట, ఆయన గురించి, ఆ సుందరయ్య గురించి మీటింగ్ పెట్టుకొని మమ్మల్ని తిట్టిండు. ఏమని ఇష్టమున్నా తిడుతున్నాడు. నువ్వు పెట్టుకుంటే ఎమ్మెల్సీ రాజకీయ ప్రచారం చేసుకో తీన్మార్ మల్లయ్య. మా పెద్ద మనుషులందరినీ పిలుస్తాం. ఇప్పుడు మా అధ్యక్షుడు చెప్పినట్టు 10వ తారీఖు లోపల కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇతనిపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేయాలి. ఈయన రాజకీయాలకు పనికిరాడు. ఏమున్నా బ్లాక్మెయిల్ చేయాలి, డబ్బులు సంపాదించుకోవాలి. ఇవాళ పూటకో వేషం కట్టుకుంటా ఈ అందరినీ ప్రలోభాలు పెట్టుకుంటా. మొన్న ఏం పెట్టిండు? బీసీ గర్జన మీటింగ్ సక్సెస్ అయింది అనుకుంటారా ఏంది? మొత్తం ఫెయిల్ అయింది. వరంగల్లో బీసీల ఇజ్జత్ తీసిండు. ఎవరు ఆయన పెట్టుకుంది ఏంది? రాబోయే ఎమ్మెల్సీ 3 ఎలక్షన్ల గురించి కేవలం సుందరాయనో ఏమోనట, ఆయన గురించి, ఆ సుందరయ్య గురించి మీటింగ్ పెట్టుకొని మమ్మల్ని తిట్టిండు. ఏమని ఇష్టమున్నా తిడుతున్నాడు. నువ్వు పెట్టుకుంటే ఎమ్మెల్సీ రాజకీయ ప్రచారం చేసుకో తీన్మార్ మల్లయ్య, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఓ కులాన్ని మాత్రం తిట్టకు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, నీ తీరు మార్చుకో మల్లయ్య. ఎందుకంటే నేను చూసి నవ్వుతురు సమాజం అంతా, తెలంగాణ ప్రజలు. మేమందరం అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటాం. ఊళ్ళల్లో బీసీలము, ఎస్సీలము, ఎస్టీలము అందరం మంచిగా కలిసిమెలిసి ఉంటాం. నువ్వు ఈ కులాల కుంపట్లు రాజేసి మాది ఏం చేయలేవు. సమాజం అంతా గమనిస్తుంది. ఇప్పటికైనా తీరు మార్చుకో, బుద్ధి తెచ్చుకో. ఖబర్దార్ మల్లయ్య.